సుత గోవింద, బీసీ బంధు గోవింద, గోవింద అని గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద, పథకాలన్నీ గోవింద, ప్రజలకు మేలు గోవింద, పథకాలన్నీ గోవింద, ప్రజలకు మేలు గోవింద, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ K C R kit
గోవింద, గోవింద, Govinda,
nutrition kit
Govinda,
Govinda అని గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద, ఇక నిండా మునుగుడే గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద,
గోవింద హరి గోవింద, నిండా మునుగుడు గోవింద.
పింఛను వెంచుడు పింఛను వెంచుడు రైతు బంధు వెంచుడు పింఛను వెంచుడు రైతు బంధు వెంచుడు గోవింద, గోవింద అని గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద, గోవింద అని గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద,
గోవింద, గోవింద, గోవింద, గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద,
అన్ని ముంచుడే గోవింద, అన్ని ముంచుడే గోవింద, అడిగితే దంచుడే గోవింద, అన్ని ముంచుడే గోవింద, అడిగితే దంచుడే గోవింద, గోవింద అని గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద,
గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద.
హరితహారము పచ్చని చెట్లు పచ్చని చెట్లు నిధులన్నీ కూడా గోవిందాని గోవింద,
గోవింద, గోవింద, గోవింద, గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద
గోవింద, అని గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద,
గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద, గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటే గోవింద.
మీరనాలి ఇప్పుడు కోరస్, మీరనాలి. రైతు బంధు రైతు బీమా, Kalyana Lakshmi, nutrition kit, K C R kit, పింఛను వెంచుడు గోవింద అని గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద,
గోవింద, కాంగ్రెస్ అంటే గోవిందా.
మొదలు మొదలు రాగానే ఏమైంది? కరెంటు గోవింద కొట్టింది. మొదలు మొదలు గోవింద కొట్టించింది. ఇంకా సరే హరీష్ అన్న మాట్లాడతాడు, నేను ఒక్క ముచ్చట చెప్పి హరీష్ అన్నకి ఇడిచి పెడతా. ఎంత అన్యాయం అంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు పోటీ చేస్తున్నాయి కదా. పాపం ఆ రాహుల్ గాంధీ అనేట ఆయన నేను ప్రధానమంత్రిని అయితా అని కాళ్ళు బొబ్బలెక్కేటట్టు తిరుగుతున్నాడు కదా దేశమంతా జోడో జోడో అనుకుంటూ. ఆయననేమో దేశాన్ని జోడో అనుకుంటే రేవంత్ రెడ్డి పోయి మోడీతోని హమ్ తుమ్సే జోడితే అంటున్నాడు. మన వాళ్ళిద్దరు జోడో యాత్ర వేరే ఉన్నది. బడే భయ్యా చోటే మియా బందామేందిరో, బడే భయ్యా చోటే మియా బందామేందిరో, మోడీ రేవంత్.